రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా తెలంగాణ అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అమరుల త్యాగాలను కొనియాడారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ అభివృద్ధి కోసం ప్రత్యేక రాష్ట్రంగా సోనియా గాంధీ ప్రకటించి ఇచ్చారని, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వం చేస్తున్న అప్పులను కడుతూ అభివృద్ధి చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Kanikarapu Rakesh, Congress పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, నాయకులు పులకం రాజు, తోట రాజు, చిలుక రమేష్, కూరగాయల కొమరయ్య, బింగి మహేష్, కూరగాయల కొమరయ్య, పులి రాంబాబు తదితరులున్నారు.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వేములవాడ కాంగ్రెస్ పార్టీ టౌన్ ఆధ్వర్యంలో అమరవీరులకు ఘనంగా నివాళులర్పించి జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ వచ్చినప్పటి నుంచి దాదాపు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు చేసినా కానీ ఒక్క ఒక్క రోజు కూడా అధికారికంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జరపలేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మేము తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరప జరపడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కుప్పలు చేసింది. దాన్ని కట్టుకుంటా అప్పులు కట్టుకుంటా ఈ మన రేవంత్ రెడ్డి గారు సంక్షేమ ఫలాలు కూడా అందించుకుంటా చేస్తే చేస్తున్నాడు. అలాగే మా వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు ఇక్కడ వేములవాడను కూడా ఎంతో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇట్లా అప్పులు కట్టుకుంటూ కూడా డెవలప్మెంట్ చేస్తున్నాడు. ఇది కాంగ్రెస్ పార్టీ ఘనత అని చెప్పక తప్పదు.
ఏ జాతులైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా జీవితాలు బాగుపడతాయి, మా పిల్లలు బాగుపడతారని చెప్పి మరి విద్యార్థులు బలిదానమైనటువంటి సంఘటన. పంతొమ్మిది వందల మంది విద్యార్థులు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం అమరులైనరు. వారందరికీ మేము కాంగ్రెస్ పార్టీ సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ, మరి సోనియా గాంధీ గారు పంతొమ్మిది వందల మంది చనిపోయిన తెలంగాణ రాష్ట్రం కోసం అని చెప్పి చలించి ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి సోనియా గాంధీ గారి దయ వలన ఈ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తొమ్మిది సంవత్సరాలు అయ్యా కొడుకుల పాలనలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా ముంచి మరి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఇప్పుడు ఇప్పుడే కోలుకున్న ఈ రాష్ట్రం పట్ల మనం అందరం కూడా గొప్పగా ఉండి నాంది పలికే విధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కోరుకోవాలని చెప్పి వారందరూ.
మన VEMULAWADAలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి మా కాంగ్రెస్ నాయకులు, మన వైస్ మన ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, మన కుమరయ్య గారు, చిలక రమేష్ గారు, మన పుల్కాన్ రాజు గారు, ముప్పిడి శ్రీని గారు, పులి రాంబాబు గారు, అదే మన రాకేష్ గారు, మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో ఇలా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఎంతో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పనులు ఎట్లా ఉన్నాయంటే VEMULAWADAలో ఇప్పుడు ఇలా మన తెలంగాణ ఇచ్చిన తల్లి ఇందిరమ్మ కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. అదే సో సో సోనియా గాంధీ గారు ఇవ్వడం జరిగింది. అదే రాహుల్ గాంధీ గారు సుతా ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన శాసనసభ్యులు, మన ప్రభుత్వ విప్ ఆశీర్ణ గారి కృషితోని ఎంతో వేములవాడ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసుకుంటూ ఇందిరమ్మ ఇండ్లు, జాగా ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు, జాగా లేని వాళ్లకు ఇండ్లు ఇప్పించుకుంటూ అందరికీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా సుతా వేములవాడ మన దేవస్థానానికి సుతా సస్యశ్యామలం చేయాలని, మన నియోజకవర్గం సుతా సస్యశ్యామలం ఉండాలని, వానలు వర్షాలు బాగా కురిసి రైతులు పాడి పంటలతో చల్లగా ఉండాలని అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకు జరుపుకుంటున్నామంటే అది సోనియా గాంధీ దయ వల్లనే, సోనియా గాంధీ ఆశీస్సులతోనే తెలంగాణ ఇచ్చింది కాబట్టి చెప్పుకోక తప్పదు. మా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ, ఇయ్యని హామీలు ఇస్తున్న నెరవేర్చుకుంటూ వస్తున్నాం. అప్పులు అటు అప్పులు కట్టుకుంటూ ఇటు పేద ప్రజలకు ఇందిరమ్మ ఇళ్ళు అయితేనేమింది, ప్రతి ఒక్కటి మహిళా తల్లులకైతేనేమి, ఏది కానీ అన్ని వర్గాలకు న్యాయం చేసే విధంగా, పేద ప్రజలకు న్యాయం చేసే విధంగా మా ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి ఆ ప్రభుత్వాన్ని చల్లగా చూడాలని, ఆ రేవంత్ రెడ్డి గారిని ఇంకింత బలంగా పనిచేయాలని, తెలంగాణ ప్రజలకు ఆ అన్ని ఫలాలు అందించాలని ఆ రాజరాజేశ్వరరావుని వేడుకుంటూ, అదేవిధంగా ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే గారు మా ఆశీలన్న గారు నిత్యం ప్రజల వెంటే ఉన్న నాయకుడు. ఏ చిన్న పని అయినా ఎవరైనా నేరుగా వచ్చి ఆయనను కలిసి పని చేసుకునే అవకాశాలు కలుగుతున్నాయి. గత ఎమ్మెల్యేలు ఎవరు కానీ కలిసే పరిస్థితి లేదు. వాళ్ళు వచ్చే వాళ్ళు ఎప్పుడు వచ్చారో ఎప్పుడు పోరో అది ప్రజలకు సుధం తెలుసు, అర్థమైపోతుంది. ప్రజలు అంటున్నారు ఇప్పుడు సీఎన్న చేయబట్టి మాకు ఈ పని జరిగిందని చెప్పుకుంటున్నారు. కాబట్టి ప్రజలారా ఒకసారి ఆలోచించాలి, ఎవరి మాటలు వినకూరి. ఆశీలన్న నాయకత్వంలో మీరు ఆశీలన్న అడుగుజాడల్లో రండి. రాబోయే రోజుల్లో మున్సిపల్ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ నిలబడ్డా అభ్యర్థిని గెలిపించాలని ప్రజలందరూ వేడుకున్నారు.